कितने सारा को गए कि कितने मैडम को गए कि ये मैडम से देखेंगे हमें।
కాదునా? ఇప్పుడు ఏమవుతుంది ఇక్కడ?
కమ్మము. వాళ్ళు చేరుగా వాళ్ళు వేయనీకి మీరు. ఎందుకంటే ప్రైవేట్ స్థలం కదా ఇది.
మామూలుగా ఏదైనా ఒకటి అర్జెంట్ లైట్ కోసం ఏదైనా ఒకటి.
అరికట్టండి అక్కడికి.
నమస్తే.
ఊరికి వచ్చి చూసినంత మాత్రమే సమస్యలు అయితే పరిష్కారం కావు, చేస్తూనే ఉంటాయి.
వచ్చి చూసినామంటేనే దాన్ని సమస్యని పరిష్కరించాలని.
ఎమ్మెల్యే సార్ కూడా గతంలో చూసిపోయినారు మేడం, చూసిపోయినారు. కానీ ఏం నా మీరు కూడా వచ్చిండ్రు కదా.
ఎమ్మెల్యే వచ్చినాడు కాబట్టి మాకు సమస్య పరిష్కరించలేదు కాబట్టి నమ్మకం లేదు.
అదే సార్ వచ్చి ఆల్రెడీ ఒకసారి మళ్ళీ ఇది జరగలేదని మళ్ళీ అందరు పోయినాం సార్ దగ్గరికి. సార్ ఊర్లో లేడు. ఈ రోజు రేపు కూడా పోవాలా సార్ దగ్గరికి, అందరి దగ్గర అర్జీ రాపించుకొని పోదాము అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు పోదామంటే సాయంత్రం లేరు, పని మీటింగ్లో ఉన్నారని. ఇది సార్ దగ్గర కూడా మళ్ళీ ఇంకొకసారి కూడా పోదామని కూడా చూస్తుంది. ఇప్పుడు అట్లా ఇందిరానగర్లో పాము వచ్చింది. ఇప్పుడు ఇట్లే ఉంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా ఏదో ఒకటి
బ్రహ్మాండంగా వస్తుంది, ఏం డౌటే లేదు దీంట్లో. దీంట్లో డౌట్ చేస్తే ఏమవుతుందో
తెలియదు మేడం అసలు.
ఖచ్చితంగా వస్తాయి.
సార్, నాకు జ్ఞాపకం.
इसे डाले, इसे डाले।
डालेंगे।
గూడు లేదు, గూడు లేదు, గుడ్డ లేదు అన్నట్లు ఉండదు ఇది.
उसे डाल को छोड़े से। ये पाइप को डाल को, पाइप को डाल को छोड़ेंगे।
वो खड्डा है तो।
हाँ, खड्डा, खड्डा बने डालेंगे। सब भी पड़ता।
पानी जाता नहीं, क्या भी नहीं, कचरा डालने के लिए का भी।
बंधु आया ले वीडियो में।
नहीं बे, बुट्टा रेणुका के कल परसों भाई आता है तो के दिनों फोन करा ना।
అట్లయినా కూడా అట్లే కొట్లాడుతున్నాం, అట్లే జీవనం అయితే సాగుతుంది ఇక్కడ. ఇంతవరకు ఎవరు రాలేకున్నా మేడం గారు వచ్చి చూసి ఈ రోజు ఓపికగా మా సమస్యలన్నీ విన్నారు.
ఈ రోడ్ చేపించండి. పుణ్యం వస్తుంది నాయన.
सबा, यहाँ लाइट डालते ले माँ।
सबा लाइट डालो।
हाँ, डालता।
अरे, बट ये पाइपलाइन भी एक डाल को छोड़ो भाई।
ఇండ్లలో వస్తాయి నాయన.
एक डाले का ना इधर से पाइप।
एक ही पाइप।
एक ही डाला छोड़ो, दो नल्ला होते हमना यहाँ।
उधर से डालवा, रोड को से नको ले।
नहीं, इधर से नहीं आता।
ఓయ్, పెద్ద పైప్ అది.
వస్తే అక్కడ నుంచి
కుళాయి కావాలా? రోడ్లు, డ్రైనేజ్లు చేపియమ్మ మాకి. ఇది నీళ్లు ఎత్తలేక సస్తాం చూడు. బాగా గట్టిగా ఉంటిమి, ఎత్తేస్తే మీకు వయసు అయిపోయింది, అది చేత కాదు.
నీళ్ళు వాటిలోనే దొబ్బుతాం కదా మేడం, అదే ఇప్పుడు ఆ ఒడ్డు నిలబడింది కడగాలంటే నాలుగు డ్రమ్ములు కావాలి.
చేసిస్తే.
అవును. ఒండు గలీజ్ ఉంటది కాబట్టి.
మర్చిపోయి రాత్రి ఏమైతుంది? ఎప్పుడు కుక్కలు వస్తుందో రాత్రి వచ్చి బయట కడగలేం కదా.
నాగరాజ్.
లోపల ఇది.
మా రోడ్ మీద, మెయిన్ రోడ్ నీళ్ళు పెట్టాను, మా ఇంటికాడ నీళ్ళు వచ్చాయి చూడు, అన్ని పెట్టా.
ఇక్కడికి మొత్తం ఆ మెట్లన్నీ మునిగిపోయినాయి. అన్న చూసి ఏమని నువ్వు అప్పుడే ఫోన్ చేయాల్సింది.
ఆడిన నీ ఇంట్లో వచ్చి నన్ను తీసుకోపోతే నాకు అప్పుడు మాట చెప్పి నాకు లోపలికి వస్తుంది కదా.
వస్తుంది కదా. నాకు అన్న అక్కడ వచ్చి తెలుస్తుంది. ఆ తర్వాత అన్న స్టేటస్ చూసి.